మార్నింగ్ డిఎస్ఆర్ కంప్లీట్ చేసుకొని వస్తున్నాడు సుపుత్రుడు. షాప్లో ఉంటే తీసుకొని వస్తుండు. చూద్దాము.
మమ్మీని కాల్సు, మమ్మీని కాల్సు.
ఆ?
నీళ్ళు పెట్టాము.
పెట్టలే, పెట్టుకో పెట్టుకో.
వస్తున్నాయి. కొంచెంసేపు ఉండే, కొద్దిగా ఎక్సర్సైజ్ చేద్దాం. ఇక అట్లా ఎక్సర్సైజ్ చేద్దామా? ఇక ఒకటే టైం లేదు. ఒక ఆసనం, ఇవాళ ఆసనాలు వచ్చింది, కొత్త ఆసనం. నాకు కదా, నేను నీతో ఆడడానికి లేను. ఇప్పుడు ఆసనం వేస్తాను. దా దా. ఇప్పుడు ఒక్కసారి ఆట అంటే ఒక ఆసనం వేస్తా, ఒక ఆట ఆడుతుంది నేను. ఇవాళ చేసిన కొత్త ఆసనం.
ఏం ఆసనం ఈరోజు?
ఇవాళ సింహాసనం. సింహాసనం కూకునేది కాదు, సింహమే కరవాలి.
సరే అరు, ఏ పాట అరుస్తావు చూస్తా. నీకు జోక్ చెప్పనా?
ఆపేదా
వద్దు. అయ్యో
నాన్న రాలే.
పోయినావా? మీ డాడీ అడుగులే కడగడానికి కానీ.
కష్టం ఉంది, నడుములు వస్తున్నాయి, మెడలు వస్తున్నాయి, పిక్కలు వస్తున్నాయి. బావా, ఈ సింహం అంటే నువ్వు కుక్కలా వస్తుందా?
అయ్యో నవ్వు. నువ్వు ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తావా?
నేను సింహాసనం వేసిన రెండు చెల్లి
ఏంది మీ ఇద్దరు ఆసనాలు ఏంది?
అదేమో అసాసనం నవ్వుతుడు, నాదేమో సింహాసనం అయిపోయింది. నేను జోకే అయితే నిజం చెప్తున్నా. దాంతో థైరాయిడ్ గ్రంథి ఇక్కడ నర్వ్స్ అండ్ షా మంచిగా అయితే థైరాయిడ్, త్రోట్ థైరాయిడ్ అనేది తగ్గుద్ది. ఇది లేడీస్లో ఎక్కువ వస్తుంది. లేడీస్ ట్రై చేయను. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఒక్కసారి ఆసనం వేస్తాను నేను, పది ఆసనాలు మీరు నేర్చుకుంటారు. ఒక్కసారి వేసిన అనుకో, నాకు కాల్ చేసి కమ్యూనికేషన్ చేస్తారు, నా కన్సల్టెంట్ అయ్యి పైసలు వస్తారు. నాన్న పెద్ద కిస్ పెట్టానా? బాయ్ చెప్పు అందరికి. బాయ్.
ఇదేంది ఇట్లా పన్నారు మళ్ళీ?
మనకిష్టమైన ఆసనం శవాసనం. నాన్న రెండు నిమిషాలు మీకే సైలెన్స్, పడుకో. శవాసనం వేసినాం. ఇది అందరూ ఈ భూమి మీద అందరికి ఇష్టం, ఈ భూమి మీద అందరికీ ఇష్టమైన అతి ముఖ్యమైన ఆసనం శవాసనం, ఎస్పెషల్లీ పోలీసు వాళ్ళకి.
పోలీసు వాళ్ళకి ఎందుకు, ఈ హాస్పిటల్లో ఉండి ఎక్సర్సైజ్ చేయించే వాళ్ళందరికీ ఇష్టమైన ఆసనం. అన్నేమో రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు లేపిస్తారు. ఇది మాత్రం ఒక సెకండ్లో లేపి పాడేస్తారు.
మరి పండుకోవాలి.
లే ఇక లేండి.